Hyderabad మహిళా కమిషన్ కార్యాలయం ఎదుట హై టెన్షన్. కాంగ్రెస్ BRS మహిళా కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. రేవంత్ క్షమాపణ చెప్పాలని ఇటు BRS మహిళా కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. ఇరు వర్గాల్ని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇందులో కొంతమందికి గాయాలయ్యాయి, కొంతమంది కింద పడిపోయారు, కొంతమంది చెప్పు లేకుండా మూలన పడి ఉండడం చూస్తే అక్కడ ఒక్కసారిగా ఎంత ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉందో ఒకసారి మనం అంచనా వేయొచ్చు. ఆర్టీసీ బస్సుల్లో మహిళల ప్రయాణంపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కేటీఆర్ పై కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు ఆరోపించారు. ఈ వ్యాఖ్యలపై మహిళా కమిషన్ నోటీసులు కూడా ఇచ్చింది. దానిపై వివరణ ఇచ్చేందుకు మహిళా కమిషన్ ఆఫీస్కు కేటీఆర్ చేరుకున్నారు. అయితే కేటీఆర్ ని కాంగ్రెస్ మహిళా నేతలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ కాంగ్రెస్ కార్యకర్తలు డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగారు. కాంగ్రెస్ కార్యకర్తలకు పోటీగా BRS మహిళా నేతలు కూడా ఆందోళనకు దిగారు. కేటీఆర్ ఏం తప్పు చేశారని క్షమాపణ చెప్పాలంటూ నిలదీశారు. రేవంత్ రెడ్డి మహిళకు క్షమాపణ చెప్పాలంటూ BRS కార్యకర్తలు డిమాండ్ చేశారు. ఇరు వర్గాల పోటాపోటీ నినాదాలతో మహిళా కమిషన్ ఆఫీస్ దగ్గర తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఒకరిని ఒకరు దూషించుకుంటూ దాడి చేసుకున్నారు. పోలీసులు ఎంత ప్రయత్నించినప్పటికీ ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు దాడి చేసుకునేంత వరకు వెళ్లిపోయాయి. దీంతో తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ నెల పదిహేన పదిహేనున మహిళలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ కేటీఆర్ కు నోటీసులు ఇచ్చింది మహిళా కమిషన్. అయితే మహిళా కమిషన్ ఇవాళ విచారణకు రావాలని కూడా అందులో పేర్కొంది. ఈ క్రమంలో కేటీఆర్ మహిళా కమిషన్ ఎదుట కాంగ్రెస్ BRS పోటాపోటీ నిరసనకు దిగాయి. అసలు ఆ రోజు కేటీఆర్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
బస్సులు అల్లం వెల్లిపాయ ఏరితే తప్ప? మేము తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు. మాకేదో తెలియకపాయ పాపం, మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికల్లితే తప్ప, మేము తప్పని మేమెందుకంటాం అక్క? ఎక్కువ పెట్టు బస్సులు, తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేమెందుకు వద్దంటాం? మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చెప్తారో చేయరు, మేమెందుకు వద్దంటాం?
సో ఇది అప్పుడు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు. అయితే ఆ తర్వాత ట్విట్టర్ వేదికగా ఒకవేళ మహిళల్ని కించపరిచినట్టుగా ఎవరినైనా ఉద్దేశించి చేసినట్టుగా ఉంటే కనుక ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని క్షమాపణ కూడా అడుగుతున్నానంటూ ట్విట్టర్ వేదికగా ఆయన తెలియజేశారు. అయితే ట్విట్టర్ వేదికగా మాకు సరిపోదు, బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే అంటూ మహిళా కార్యకర్తలు డిమాండ్ చేశారు. మహిళా కమిషన్ కూడా ఫిర్యాదు చేశారు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మహిళా కమిషన్ ఎదుట వీరంతా ధర్నా చేస్తున్నారు. కేటీఆర్ కూడా లోపలికి వెళ్లారు. కమిషన్ ఎదుట ఎలాంటి వివరణ ఇస్తారనేది మనం చూడాల్సిందే. కేటీఆర్ తో పాటు ఓ పక్క సబితా ఇంద్రారెడ్డి కనిపిస్తున్నారు, సత్యవతి రాథోడ్ కనిపిస్తున్నారు. అంటే మహిళా కార్యకర్తల సపోర్ట్ అంటూ అది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రస్తుతం మహిళా కమిషన్ ఎదుట కాంగ్రెస్ BRS మహిళా కార్యకర్తల పోటాపోటీ నినాదాలు, ధర్నా రెండు మనం చూస్తున్నాం. దీంతో అక్కడ హై టెన్షన్ వాతావరణం నెలకొంది.